ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని యొక్క లేఖనాల్ని ఆయా పత్రికల్లో నుంచి తరిచి తరిచి చూద్దాము. ప్రభు మనకు సహాయం చేయునుగాక. బాప్తిస్మము దాని వలన మనకు తెలిసిన సత్యాలు లేఖనాల్లో ఏమి తేటతెల్లముగా మనతో మాట్లాడుతున్నాయి అనే విషయాన్ని మనము ఆలోచన చేద్దాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో యోహాను భక్తుడు ఇచ్చిన బాప్తిస్మము యూదులలో ఇశ్రాయేల్ వారిని వారి పాపములు గూర్చి పశ్చాత్తాపడమని పిలుపును ఇచ్చి ఉంటున్నాడు. కాబట్టి వారు వచ్చి తమ పాపములు ఒప్పుకుంటూ వారు బాప్తిస్మముకై యోర్దాన్ నదికి వెళ్ళేవారు. ఇది ఈ విధంగా జరుగుతున్న సమయంలోనే యేసుక్రీస్తు ప్రభువు కూడా మొట్టమొదటిసారిగా ప్రత్యక్షమై అక్కడ బాప్తిస్మం తీసుకున్నట్టుగా మనము చూసి ఉంటున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వద్దకు ఆయన పరిచర్యలో ముప్పైవ సంవత్సరమందు బాప్తిస్మం తీసుకొని శిష్యులను ప్రభు సేవకు పిలిచి పరిచర్యలో ఉంటుండగా యూదుల అధికారి రహస్యముగా ప్రభువును గూర్చి తెలుసుకుంటూ ఉన్నాడు. ఆయన బోధలను వింటున్నాడు. ఆయన చేస్తున్న అద్భుత ఆశ్చర్యకార్యాలు కూడా ఆయన గమనించే ఉంటాడు. యూదుల అధికారి అయిన నికోదేమను పరిసయ్యుడు ఆయన అర్ధరాత్రి యందు యేసు ప్రభు యొద్దకు వచ్చాడు. వచ్చి బోధకుడా అని పిలుస్తూ ఉన్నాడు. బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, దేవుని యొద్ద నుండి నీవు పంపబడ్డావు. నీవు దేవుని యొద్ద నుండి పంపబడకపోతే ఈ ఆశ్చర్యమైన అద్భుతమైన కార్యాలు చేయలేవు అని మెచ్చుకుంటున్నాడు. ఆయన గొప్పతనాన్ని యేసు క్రీస్తు ప్రభు కొరకు ఆయన గొప్పతనాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయనకు సమాధానం ఇవ్వలేదు. ఎందుకు ఈ రాత్రి వచ్చావని అడగలేదు. ఆయన బోధకుడా అని పిలుస్తున్నాడు. అనగా బోధించుచున్న అనేకమైన బోధలు కూడా విని ఉండి ఉంటాడు. నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదుము. అనగా యూదులు, మత ఛందస్సవాదులు, శాస్త్రులు, పరిసయ్యులు అనేకులు కూడా ఎరుగుదురు అని ఇక్కడ ఆ సత్యాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. మేమెరుగుదుము. అయితే దేవుడు అతనికి తోడై ఉంటేనే కానీ నువ్వు చేయుచున్న సూచక్రియలు ఎవరూ చేయలేరు అని కూడా ఒప్పుకుంటున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు తన యొక్క హృదయ స్థితిని ఎరిగి, తనకి ఏది కొదవ ఉన్నదో ఎరిగి ప్రభు ఏమని అడుగుతున్నాడు? యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించాలి, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యమును చూడలేడు. కాబట్టి నీవు క్రొత్తగా జన్మించాలి అని సరాసరిగా ఆ యొక్క నికోదేముతో చెప్పినట్టుగా మనం అర్థం చేసుకుంటున్నాం. యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడు. దేవుని రాజ్యమును చూచుటకు అర్హత క్రొత్త జన్మ. అనగా ఈ క్రొత్త జన్మలో ప్రాముఖ్యమైన విషయం ఏంటి అని ఆలోచన చేస్తే, ఎవరైతే పాపము చేచూ ఉన్నాను, నేను పాపిని, నన్ను క్షమించుమని ఎవరైతే అర్థం చేసుకొని పాపములు ఒప్పుకుంటాడో ఆ పాపికి నూతన జన్మ, ఆ పాపికి నూతనమైన జీవము కలిగింది. అందువలన అతడు క్రొత్త జన్మ ఎత్తి ఉన్నాడు. కాబట్టి ఈ విషయము ఈ యొక్క నికోదేమస్సు అర్థం చేసుకోలేదు నా ప్రియులారా. ఏమని అర్థం చేసుకోకుండా మాట్లాడుతూ ఉన్నాడు ప్రభుతో? ఏమని సమాధానం ఇస్తున్నాడు? అందుకు నికోదేము, ముసలివాడనైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? ఖచ్చితంగా సరాసరిగా ప్రశ్న ఆయనకే వేసి ఉన్నాడు. ఎవరికి వేస్తున్నాడు? యేసుక్రీస్తు ప్రభువుకు. నేను పెద్దవాడిని, నేను ముసలివాడను. ఒకవేళ ముసలివాడు ఎవరైనా ఉంటే ఆయన తిరిగి ఎలా జన్మించగలడు? రెండో మారు తల్లి గర్భంలోకి ప్రవేశించగలడా? ఇది సాధ్యమా అని ప్రభువునే తిరగా ప్రశ్న వేస్తూ ఉన్నాడు. ప్రభు ఏమని సమాధానం ఇచ్చి ఉన్నారు?
ఇది సాధ్యమని కానీ ఇది అసాధ్యమని కానీ ప్రభు చెప్పలేదు. కానీ ప్రభు ఏమని చెప్తూ ఉన్నారు? ఒకడు యేసు ఇట్లనెను. యోహాను సువార్త మూడు ఒకటి నుంచి సంభాషణ మనం చూస్తూ ఉన్నాం. యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ, నీటి మూలంగా జన్మించాలి, ఆత్మ మూలంగా కూడా జన్మించాలి. ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయము, ఒకడు నీటి మూలముగా జన్మించుట అనగా ఏంటి అనగా దేవుని యొక్క నామమును హృదయమందు విశ్వాసముంచుట ద్వారా, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టుట ద్వారా, యేసు క్రీస్తు ప్రభుని హృదయములో చేర్చుకునుట ద్వారా నూతన జన్మ కలిగింది. ఈ నూతన జన్మ కలిగిన ఈ వ్యక్తి మరుక్షణమే ఏమి చేయాలి అనగా, ఒక తల్లి ప్రసవము పొందిన తర్వాత, ప్రసవించిన తర్వాత అక్కడ రక్తమడుగులో ఈ చంటి బిడ్డ ఉంటుంది. ఈ చంటి బిడ్డను రక్తమడుగులో ఉన్న బిడ్డకు కన్న తల్లికి అలాగే ఇచ్చారు. అలాగే ఆమె ఒడిలో పెట్టుకొని పెంచదు. కానీ ఏమి చేస్తుంది? కడుగుతుంది, శుద్ధి చేస్తుంది, రక్తమంతా కూడా కడుగుతుంది. నా ప్రియమైన వాళ్ళారా, రక్తపు మురికినంతా కూడా కడుగుతుంది. యేసు క్రీస్తు ప్రభు యొక్క నామమును విశ్వాసముంచిన తర్వాత ఒకడు నీటి మూలముగా దేవుని యొక్క వాక్యం అనే ఉదక స్నానము ద్వారా, నీరు అనే ఆ యొక్క నీటి ద్వారా కూడా మనిషి గుండె లోతు నీళ్ళలో నిలబడి ఆ యొక్క నీటిలో ఏం చేయాలి? పాతి పెట్టాలి. పాత జీవితాన్ని పాత జీవితాన్ని పాతి పెట్టాలి. ఆత్మ మూలముగా ఈ ఆత్మ తిరిగి జన్మించాలి, కడుక్కోవాలి. అనగా చంటి బిడ్డకు ఎప్పుడూ స్నానం చేయిస్తాం బయటికి వచ్చిన తర్వాతే, అంతేగాని అమ్మ గర్భంలో ఉన్నప్పుడు నేను బేబీకి స్నానం చేయిస్తున్నాను రోజు అని అంటే అది అది నిజమా అండి?
బేబీ బ్రతికే ఉంది అమ్మ గర్భంలో, అది కరెక్టే. కానీ అమ్మ గర్భంలో ఉండగా ఆ బేబీకి స్నానం చేయించగలమా? చేయించలేము. నేను పాపిని అని ఆ బేబీ ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. కాబట్టి నేను ప్రభువా నన్ను క్షమించుమని ఆ చంటి పసికందు ప్రభువును వేడుకుంటుందా? వేడుకోదు. అది అసాధ్యమైన విషయం. అలా అయినప్పుడు చంటి బిడ్డకు మనము బాప్తిసం ఇచ్చేమనే మాట ఎంతవరకు వర్తిస్తుంది? అది ఎంతవరకు మనము సా ఆ యొక్క వాక్యానుసారమైన ఈ యొక్క నూతన జన్మకు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని, అంటే ఈ జన్మ జరిగిందా, ఈ మార్పు జరిగిందా, ఈ క్రియ జరిగిందా అనేదే ప్రశ్న. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. Verily, verily, I say unto you, Jesus said, Jesus answered, except a man be born again, born of water and spirit, he cannot enter into the kingdom of God. శరీర మూలముగా పుట్టినది, శరీర మూలముగా జన్మించినది శరీరము. అనగా అమ్మ గర్భంలో నుంచి మనము ఒక నూతనమైన పసికందుగా మనము జన్మించాము. అది శరీరానుసారమైన జన్మ అమ్మ ఇచ్చింది. అయితే ఆత్మానుసారముగా జన్మించినది ఆత్మ అయ్యున్నది. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగచేయును. పశ్చాత్తాపము పడుట, నేను పాపిని దోషినని ఒప్పుకొనుట, నన్ను క్షమించు ప్రభు నీ రక్తమడుగులో కడుగుమని ప్రార్థించుట అనేది ఆ దుఃఖముతో వేదనతో ఆ పాపమును కక్కుట అనేది జరుగుట వలన ఆత్మమూలముగా జన్మించుట జరుగుతుంది. ఈ ఆత్మ ఆత్మమూలముగా జన్మించినది అయి ఉంటుంది. కాబట్టి ఆత్మమూలముగా జన్మించినది ఆత్మ, శరీరమూలముగా జన్మించినది శరీరము. కాబట్టి యోహాను సువార్త మూడు ఆరు, that which is born of the flesh is flesh, that that which is born of spirit is spirit. కాబట్టి ఏది ఏది ఆత్మ మూలమైన జన్మ. ఆలోచన చేద్దాం. ఇక్కడ మన జీవితంలో ప్రాముఖ్యమైన విషయం, నీ జీవితంలో అమ్మ గర్భం నుంచి బయటికి వచ్చిన రోజు ఉన్నది, ఆ గడియ ఉన్నది, ఆ గంట ఉన్నది, ఆ స్థలం ఉన్నది, ఆ తల్లి ఉన్నది. ఇవన్నీ కూడా జరిగినప్పుడు నీ ఆత్మ కూడా నువ్వు బయటికి రావాలి కదా. ఆత్మ కూడా జన్మించాలి కదా. ఆత్మ కూడా ఒక జన్మనిచ్చే ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము ద్వారా విడుదల పొందాలి కదా. ఆ నీటిలో పాతి పెట్టాలి పాత జీవితాన్ని. నూతనమైన జీవముతో ఈ ఆత్మ కడుగుకోవాలి. అదే ఆత్మానుసారమైన జన్మ. అందువలన that which is born of flesh, అమ్మ గర్భంలో నుంచి బయటికి శరీర రీతిగా వచ్చాము, అది శరీరానుసారమైన జన్మ. కానీ పరిశుద్ధాత్మ దేవుని సహాయము ద్వారా నీవు ఆత్మ మూలముగా జన్మించినట్టు అయితే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ పేరిట నువ్వు బాప్తిస్మం తీసుకున్నట్టయితే, అప్పుడు నీ ఆత్మ జీవించుచూ ఉన్నది. కాబట్టి మీరు క్రొత్తగా జన్మించవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు అని అంటున్నాడు. ఇది అత్యవసరము. ఆ మాటకు నికోదేము ఇది ఎలా సాధ్యమని అడిగి అనేకమైన ప్రశ్నలు అడుగుతూ అడుగుతూ ఏమంటున్నాడు, వేదన చెందుతూ వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ దీన మనసుతో పశ్చాత్తాపడి నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించుటకు ముందుకు రాలేదు. కాబట్టి ఇక్కడ ఆలోచన చేద్దాము. దేవుని ఆత్మీయ సంగతులను చూడాలి అనంటే, ఆ మార్పు చూడాలి అనంటే, ఆ జీవం పొందుకోవాలి అనంటే, ఆ వ్యక్తి ఒక ఒక గజ దొంగ ఉన్నాడు. ఆ గజ దొంగకు పద్నాలుగు సంవత్సరాల శిక్ష వేసి ఉన్నారు జైలు వారు, ఆ కోర్టు వారు. అయితే జైల్లో పద్నాలుగేళ్ళు ఉన్నా కూడా ఆయనలో మార్పు ఉన్నదా? లేదు. మళ్ళీ బయటికి వెళ్ళి అదే పనులు చేస్తాడు. మార్పు లేని జీవితం. ఆ దండన, ఆ శిక్ష ఆయన జీవితంలో మార్పు కలగ చేయలేదు. కానీ అదే దొంగ ప్రభు పాదాల దగ్గరికి వచ్చి అయ్యా అని దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. ఆ సిలువపై కుడి వైపునున్న దొంగ.
యేసు, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో. కాబట్టి నేడు నీవు నాతో పరదేశంలో ఉందువు అని వెంటనే తక్షణమే చెప్పి ఉన్నాడు. అందుకని ఆలోచన చేద్దాం. ఆ దొంగకు విడుదల కలిగింది. ఎందుకు? పశ్చాత్తాపము, సరైన పశ్చాత్తాపము. సరైన సమయంలో శరీరమును విడిచి వెళ్ళబోతుంది ఇక ఆత్మ. ఆత్మ ఆరని అగ్నికి వెళ్ళాల్సిందే. కానీ పశ్చాత్తాపం వలన, దేవుని క్షమాపణ వలన ఆయనకి ఏం కలిగింది? ఆత్మీయ జన్మ కలిగింది. కానీ నీళ్లు లేవు, కడుక్కోవడానికి సమయం లేదు. అది ఎక్సెప్షనల్ ఆ ప్రివిలేజ్గా దేవుడు అతనిని పరదేశుకు తీసుకుని వెళ్ళి ఉన్నాడు. నీకు సమయం ఉంది, నీకు స్థలం ఉన్నది, దైవ సేవకులు ఉన్నారు, దేవుని యొక్క వాక్యం ఉంది, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు విధేయత చూపించినప్పుడు నీ ఆత్మకు విడుదల, విడుదల. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోకం నుండి దిగి దిగి వచ్చిన వాడే ఈ యొక్క మాట చెప్పి ఉన్నాడు. మనుష్య కుమారుడే, ఆయన తప్ప పరలోక రాజ్యమునకు ఎక్కి పోయినవాడు ఎవ్వరు లేరు. ఆలోచన చేద్దాం. కాబట్టి ఆ పరలోకములో ఎంత మహిమ ఉంటుందో, ఈ మానవుడు ఆ పరలోక మహిమని ఎంత భ్రష్టత్వముతో పోగొట్టుకుంటున్నాడో ఆ ప్రభుకి దాని విలువ తెలుసు. అలాగే నాశనము, శిక్ష, ఈ తీర్పు వలన తన జీవితములకు ఎటువంటి దండన కలగబోతుందో, ఆరని అగ్ని, అగ్ని ఆరదు, పురుగు చావదు, తరగదు గంధకాలు అని ఆ భయంకరమైన శిక్ష ఎంత బీభత్సంగా ఉంటుందో అది ఆ దేవునికే తెలుసు. అందువల్లే యోహాను మూడు పదిహేను ప్రకారము విశ్వసించు ప్రతివాడును నశించడు, నశింపక నిత్య జీవము. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభు ద్వారా నిత్య జీవము పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడాలి. మనుష్య కుమారుని విశ్వసించాలి. మనుష్య కుమారుని మీద ఆధారపడాలి. ఆలోచన చేద్దాం. విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడాలి.
ఇక్కడ ఈ సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి నా ప్రియులరా. ఎందుకు ఈ వాక్యము, ఎందుకు ఈ ప్రణాళిక, ఎందుకు ఇంతమంది దైవ సేవకులు ఈ వాక్యాన్ని ప్రకటిస్తున్నారు, ఎందుకు ఇంతమంది ప్రవక్తలు ప్రకటిస్తున్నారు, ఎందుకు ఇంతగా ప్రాణదానము కూడా చేస్తూ ఉన్నారు, వారు తమను తాము ఆహుతి అయిపోతున్నారు, ఎందుకు ఈ సత్యవాక్యాన్ని ప్రకటిస్తున్నారంటే అది యుగాయుగములు కలకాలము ఆరని అగ్ని, ఆ అగ్ని నుండి తప్పించుటకు, అగ్ని నుండి తప్పించుటకు. విశ్వసించినట్టయితే ఆ భయంకరమైన ఆ నరకయాతన నుంచి తప్పించబడతారు కదా అని ఇంత ప్రయత్నము చేస్తున్నాడు. ఇంత ప్రయత్నము ప్రజల ద్వారా, అనగా దేవుని యొక్క బిడ్డల ద్వారా ఈ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు ప్రభు. విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు. నిత్య జీవం పొందితే ఎక్కడికి వెళ్తారు? పరలోకానికి వెళ్తారు. నిత్య జీవం పొందకపోతే ఎక్కడికి వెళ్తారు? ఆరని అగ్నికి వెళ్తారు. కాబట్టి ఇదే రెండే భేదాలు. నీకు నిత్య జీవము కావాలా, ఆరని అగ్ని కావాలా? దేవుని యొక్క కృప కావాలా, దేవుని యొక్క ఉగ్రత కావాలా? ఏది కావాలి తేల్చుకోవాలి. ఆలోచన చేద్దాం. Whosoever believeth in him should not perish. ఎవరైతే ప్రభు నామమును విశ్వాసముంచుతారో వారు నశించరు, వారు నశించరు. కానీ ఆ విశ్వసించిన వారికి నిత్య జీవము అనే గొప్ప వరము, పరిశుద్ధాత్మ అనే గొప్ప వరము ప్రభు అనుగ్రహించుచూ ఉన్నారు. అందుకనే కదా ఇంత గొప్ప భాగ్యము ప్రభు మన కొరకు ఉంచారు. కాబట్టి ఈ తీర్పు, ఈ నరకము, ఈ భయంకరమైన శిక్ష అనుభవించడానికి దేవుడు ఈ లోకమునకు పంపబడలేదు. అనగా యేసుక్రీస్తు ప్రభు అందుకోసం రాలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసముంచువానికి తీర్పు తీర్చబడదు. మూడు పద్దెనిమిది యోహాను సువార్త. ఆయనందు విశ్వాసముంచు వానికి తీర్పు తీర్చబడదు. దేవునికి మహిమ కలుగునుగాక. విశ్వసింపని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామునందు విశ్వాసముంచలేదు. ఎవరి అందు విశ్వాసం ఉంచాలండి? దేవుని, అనగా తండ్రి అయిన దేవుని ఏకైక కుమారుడు, జనతైక కుమారుడు అయిన యేసు క్రీస్తు ప్రభు నామమునందు విశ్వాసముంచాలి.
లేదు అనంటే అతనికి ఇంతకు పూర్వమే తీర్పు తీర్చబడెను. ఎందుకు ఈ మాట అంటున్నాడు? వాడు ఇంకా పుట్టలేదు కదా, ఇంకా పుట్టని వాడికే తీర్పు ఎలా తీర్చబడింది అంటే ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు, నేడు ఉన్నవాడు, భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఆయనకి తెలుసు, నిన్న ఏం జరిగిందో ఆయనకి తెలుసు. Yesterday, today and forever he is the same and he knew everything. Alpha Omega అయి ఉన్నాడు, ఉన్నవాడు అనువాడు అయి ఉన్న ఆ దేవునికి సమస్తము ఏమి జరిగిందో, ఏం జరగబోతుందో, ఏమి జరుగుతూ ఉందో సమస్తము ఎరిగినవాడు. కాబట్టి ఎవరైతే మూర్ఖముగా దేవుని అంగీకరించలేదో, రిజెక్ట్ చేస్తున్నారో ఆ ప్రభువుకు తెలుసు వారి యొక్క భవిష్యత్తు ఏమైపోతుంది. కాబట్టి విశ్వాసం ఉంచలేదు గనుక వానికి ఇంతకు పూర్వమే తీర్పు తీర్చబడెను. ఆలోచన చేద్దాము. కాబట్టి ఈ రోజున మనము ఆలోచన చేయాల్సిన విషయము ఇది. ఎంత అత్యున్నతమైన లేకపోతే అత్యవసరమైన ఈ యొక్క పని మనము చేయాల్సిన వారమై ఉన్నాము. కాబట్టి క్రీస్తు ప్రభువుని అంగీకరించుటే మన జీవితంలో ప్రథమ లక్షణం, మన జీవితంలో తీసుకున్న గొప్ప కార్యము, లేకపోతే మనము అచీవ్ అయిన ఆ గొప్ప అద్భుతమైన ఆ కమిషన్. ఆలోచన చేద్దాం. ఈ ఈ అచీవ్మెంటు నీవు చేసి ఉన్నావా? లేకపోతే ఈ గొప్ప భాగ్యము నువ్వు పొందుకున్నావా? నువ్వు చేయవలసిన విధి ఇది. సర్వలోకమునకు ఆయన తన కుమారుని దానముగా ఇచ్చాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. లోకమును ఎంతో ప్రేమించి ఉన్నాడు. కానీ ఆ లోకమును ఎందుకు ప్రేమించాడు అనంటే ఆయన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచుటకు అవకాశం ఇచ్చారు. వారు నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించారు. నిత్యజీవం పొందాలి అని ఈరోజు నా ఆలోచన చేద్దామండి. ప్రభు మనకు ఉచితంగా ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని మనం పొందుకుంటున్నామా? మనం వీపు చూపిస్తున్నామా? వద్దు అని అంటున్నామా? ఆలోచన చేద్దాం. ఇక్కడ ఆ నికోడేమస్ పరిసయ్యుడు చాలా అత్యున్నతమైన అధికారి. ఆయన గొప్ప ఐశ్వర్యవంతుడు కూడా, రహస్యముగా ప్రభుని వెంబడిస్తున్నవాడు, రహస్యముగా ప్రభు గురించి తెలుసుకుంటున్నవాడు, కానీ బహిరంగంగా రాలేదు. ప్రేమలో భయం ఉండదు నా ప్రియులారా. హల్లెలూయా. ప్రేమలో భయం ఉండదు. ప్రభుని ప్రేమించినట్టయితే నాకు ఆ ప్రభు అనుగ్రహించబోతున్న నిత్యజీవం నేను పొందుకోవడానికి నేను ధైర్యం కలిగి ప్రభు దగ్గరికి వెళ్తాను. ప్రభు నన్ను క్షమించమని అడుగుతాను. ఆ ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను కూడా ప్రభుని ప్రేమిస్తాను అన్న నిర్ణయము తీసుకుంటారు. ఇది కృపావరమే. హల్లెలూయా. ఇది గొప్ప ఐశ్వర్యమే. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క కృపావరమును నువ్వు వద్దు అనంటే రిజెక్ట్ చేసినట్టే. ఆలోచన చేద్దాం. ఈ రోజున నికోడేమస్ గురించి విన్నాం. అంత జ్ఞానవంతుడు అయి ఉండి కూడా, నిత్య జీవం గురించి చెప్పినా కూడా ఆయన ఏం చేస్తున్నాడు? ముసలివాడు అమ్మ గర్భంలోకి మళ్ళీ ఎలాగెళ్తాడు అనే ప్రశ్న వేస్తున్నాడు. కానీ ఒకడు నీటి మూలంగానే ఆత్మ మూలముగానే జన్మించితేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపలేడు అని ఖచ్చితంగా తేటగా చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు. కానీ ఆ మాట అర్థం చేసుకున్నాడా? లేదు. ఆయన పొజిషను, ఆయన ఆ యూదుల మత అధికారి, వారి యొక్క ప్రోద్బలాలు వారు రహస్యముగా వెంబడించినట్టు తెలిస్తే వారు ఎంత దూరం పెడతారు, వారికి ఎంత శిక్ష రాబోతుందో వారి ద్వారా అని భయపడ్డాడు. ఏమనుకున్నాడో మనకు తెలియదు. ఈ రోజున అట్టి మనుషులుగా మనం ఉండొద్దు, అట్టి మానవుడిగా మారిపోవద్దు. ప్రభు ఇచ్చినది నువ్వు తీసుకొనుటకు, అంగీకరించుటకు, ప్రభును ముద్దు పెట్టుకొనుటకు నువ్వు ముందుకు రావాలి. అందువలన కుమారుని ముద్దు పెట్టుకును, లేకపోతే ఆయన కోపించును కోపించును. ఆలోచించేద్దాం. ప్రభు మనకు సహాయం చేయగాక. ఆమేన్.